BNB TV ప్రేక్షకులకి స్వాగతం. మార్చి రెండో వారంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంటూ కొత్తగా వినికిడి వినిపిస్తుంది. గతంలో ఫిబ్రవరిలోనే రెండో వారంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వద్ది అని చెప్పారు. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే పోలీసులు చాలా హడావుడి చేస్తూ అతి ఉత్సాహంగా ఎక్కడ పడితే అక్కడ లక్షల లక్షలు తనిఖీల పేరిట లక్షల లక్షలు ప్రజల సొమ్ముని దోచుకుంటున్నారు. తహసీల్దారికి అప్పచెప్పామంటూ కేసులు నమోదు చేస్తున్నారు. వారి డబ్బు వారు తరలించుకుంటే ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. అప్పటికే పోలీసులు ఇంత అతి ఉత్సాహం చూపించడంలో కారణం ఏంటి? ఖజానాకి డబ్బులు తగ్గినాయి అని తోస్తున్నారు, ఖజానాకు పంపిస్తున్నారా? అసలు ఏంటి? ఇప్పుడు నీవు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు యూనిఫామ్ వేసుకున్నావు, యూనిఫామ్ ఏ ల్యాండ్లో ఉతికావు, నువ్వు రసీదుని పట్టుకొని జోబులో పెట్టుకొని తిరుగుతావా? ఏ సబ్బు వాడితే నీ షర్ట్లు ఇంత మురికి వదిలి అని చెప్పి యూనిఫామ్ అవన్నీ పట్టుకొని తిరుగుతారా మీరు? రసీదు అంటే వారి సొమ్మును వారు తీసుకెళ్ళేటప్పుడు రసీదులు ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలంటూ జోబీలు తనిఖీ చేయటమే కాకుండా కార్లు ఆపేసి గంటల గంటలు కార్లు ఆపేసి కార్లు చెక్ చేయడం, బళ్ళు చెక్ చేయడం కరెక్టే. కానీ సొంత డబ్బుని ఇలాగా ఈ విధంగా తనిఖీలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వలేదు, ఎందుకు హడావిడి చేస్తున్నారు? స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రంగా జీవించే హక్కు లేదా మానవుడికి? ఒక పక్క శంఖావం అనుకుంటూ ఆయన సీఎం గారు అటుపక్క ఆయన చేస్తున్నారు, ఇటుపక్క ఈయన రండి రండి అంటూ చంద్రబాబు నాయుడు. ఎవరు కూడా వాళ్ళ జాబితాలు రిలీజ్ చేయరు, మేనిఫెస్టోలు రిలీజ్ చేయరు. పవన్ కళ్యాణ్ ఓ పక్క ఆయన రిలీజ్ చేయరు, వీళ్ళు వీళ్ళు చేస్తున్నారు. షర్మిల పక్కనేమో bjp అంటే భయపడిపోతున్నావు అంటుంది జగన్ని. ఎక్కడా ఒక సీటు కూడా రాలేదు, ఒక ఇది కూడా లేదు, నువ్వెందుకు భయపడుతున్నావు నువ్వు అని చెప్పి bjp కి భయపడిపోతున్నావు అంటూ షర్మిల. ఇదంతా ఇలాగుంటే షర్మిల మేడం వచ్చి Congress ఎప్పుడైతే పగ్గాలు తీసుకుందో ఒకేసారి రోజున 3 ఊళ్ళు తిరుగుతానంటుంది. అటు శ్రీకాకుళం 31వ తారీఖున ఈ శ్రీకాకుళం ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు, ఆ తర్వాత పార్వతీపురం 2 నుండి 3 వరకు, అక్కడి నుండి విజయనగరం సాయంత్రం 6 నుండి 7 వరకు, ఇలా 9 రోజులు 9 అన్ని జిల్లాలు తిరిగేస్తాం అంటూ నీకు ఎందుకు అమ్మా అసలు నువ్వు గెలుస్తావా పెడతావా? అయితే ఈవిడ గుంటూరు పశ్చిమ నుండి కానీ విజయవాడ తూర్పు నుండి కానీ నుంచుంటానని చెప్పి ఈవిడ ప్రకటించారు. ఎక్కడి నుంచుంటే ఆమెకు కూడా స్వస్థత లేదు. ఇలాంటి పరిస్థితులుగా ఈ విధంగా ఉన్నాయి. రాజకీయ నాయకులు ఎవరు కూడా పట్టించుకుంటారు. 10th class పరీక్షలు అయ్యే వరకు కూడా ఎలక్షన్ ఆపితే బాగుంటుందని చెప్పి, అంటే ఎలక్షన్ ఏమో 16 ఏప్రిల్ 16 అని నోటిఫికేషన్ రిలీజ్ అయింది. కానీ పోలింగ్ డేట్ కన్ఫామ్ అయింది, కానీ బీఫామ్ సబ్మిట్ చేసే రోజు ఇంకా రాలేదు. అయినా సరే ఎప్పుడు వరకు క్యాండిడేట్లు డిక్లేర్ అవ్వలేదు, మేనిఫెస్టోలు రిలీజ్ అవ్వలేదు. ఒక పక్కేమో మేనిఫెస్టో అంటే భగవద్గీత, ఖురాను, లేకంటే బైబులు అంటూ అసలు మేనిఫెస్టో రాకపోతే ఇంక పబ్లిక్ ఎలా చేస్తారు? పబ్లిక్ని ఎందుకు ఇలా కన్ఫ్యూజన్ చేస్తున్నారు? పబ్లిక్ ఎటువైపు ఉన్నారనేది ఏం తెలియదు. నువ్వు సభ పెడితే, వైసీపీ వాళ్ళు సభ పెడితే కొన్ని లక్షల మందిని చూపిస్తున్నారు, వస్తున్నారు. టీడీపీ వాళ్ళు సభ పెడితే కొన్ని లక్షల మంది వస్తున్నారు. అటు షర్మిల పెడితే కొన్ని లక్షల మంది వస్తున్నారు. పవన్ కళ్యాణ్ పెడితే కొన్ని లక్షల మంది. ఏంటి జనసందోహం? జనాల్ని ఎందుకు ఇలాగా డబ్బులు ఇచ్చి ఎవరిని పడితే వాళ్ళని తోలుకొస్తున్నారో అర్థం కావట్లా. కొన్ని ప్రాంతాల్లో అయితే వైసీపీ వాళ్ళు స్కూళ్ళ బస్సుల్ని మనుషులు తరలించడానికి స్కూళ్ళ బస్సుల్ని వాడు చేస్తున్నారు. ఆ స్కూళ్ళల్లో ఊళ్ళల్లో పిల్లలు కానీ వీళ్ళు కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారు, అసలు పట్టించుకోరా? ఎందుకని? గతంలో ట్రాక్టర్లు, లారీలు, కార్లలో వెళ్ళేవారు. ఇప్పుడు ఆ ఖర్చులను తగ్గించేసుకోవాలని ఇప్పుడు స్కూళ్ళ బస్సులను, ఆర్టీసీ బస్సులను వాడేస్తున్నారు రాజకీయ నాయకులు. దీనివల్ల పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారన్న విషయాన్ని మీరు ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా రాజకీయ నాయకులు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని తెలియజేస్తున్నారు సీనియర్ పాత్రికేయులు. Thank you for watching our channel. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.